హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం టమాటా మొక్కలు 100 రూపాయల టబ్బులో నాటుకుందాము. రెండు 100 రూపాయల టబ్బులో నాటుదామండి టమాటా మొక్కల్ని. ఆల్రెడీ ఒకసారి నాటాము 100 రూపాయల టబ్స్లో. చాలా మొక్కలు ఉన్నాయండి టమాటా మొక్కలు. ఈరోజు ఆ మొక్కల్ని కూడా నాటుదాము. ఎంత ఎక్కువ మొక్కలు నాటితే అంత ఎక్కువ టమాటాలు వస్తాయండి మనకి. ఇంతకుముందు నాటామండి 100 రూపాయల టబ్బులో 4 మొక్కలు నాటాము ఒక్కొక్క టబ్బులో. ఈ టబ్బులో 4 మొక్కలు బాగున్నాయండి, హెల్దీగానే ఉన్నాయి. ఈ టబ్బులో ఒక మొక్క పోయింది, ఇంకా 3 మొక్కలు చిన్నగానే ఉన్నాయండి, ఇంకా పెరగలేదు. ఇప్పటిదాకా ఎండలేనండి, ఎండలు బాగున్నాయి మాకు. ఇంకా వర్షాలు పడుతున్నాయి కదండి, ఇంకా బాగా పెరుగుతాయి. ఇప్పుడు రెండు 100 రూపాయల టబ్స్లో నాటాము. ఇక్కడ ఉన్నాయండి టమాటా నారు. ఇప్పుడు నాటుకోవాల్సిన టమాటా మొక్కలండి ఇవి. వీటిల్లో కొన్ని నాటుదాము. అన్నీ నాటాలంటే టబ్స్ కావాలి కదండి. ఇప్పుడు రెండు 100 రూపాయల టబ్స్లో నాటుదాము. ఇదిగోండి ఒక టబ్బు, దీనిలో నాటుదాము. ఇక్కడ ఒక టబ్బు ఉంది, ఈ టబ్బులో కూడా నాటుదాము. ఇవి ఆల్రెడీ గార్డెన్ వేస్ట్తో, కిచెన్ వేస్ట్తో, మట్టితో నింపానండి. ఈ రెండు టబ్బుల్ని నింపి కూడా 2 నెలలు అవుతుంది. ఈ టబ్స్లో టమాటా మొక్కల్ని నాటుదాము. 100 రూపాయల టబ్బుని గార్డెన్ వేస్ట్తో, కిచెన్ వేస్ట్తో, మట్టితో నింపానండి. లేయర్ లేయర్గా నింపుకుంటూ వచ్చాను. 2 నెలలు అయింది. మొత్తము కంపోస్ట్ అయిపోయే ఉంటుందండి, మీకు చూపిస్తాను. 2 నెలలు అవుతుంది కదా, ఈజీగా అవుతుంది కంపోస్ట్. గార్డెన్ వేస్ట్ను కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేశానండి, అందుకని ఫాస్ట్గా అయిపోతుంది కంపోస్ట్. ఈరోజు వర్షం పడేటట్టుందండి, ఆల్రెడీ ఉదయం పడింది. ఇప్పుడు నాటుకున్నామంటే టమాటా మొక్కలు బాగా నాటుకుంటాయి. మొక్కలు బాగా నాటుకుంటే టమాటాలు కూడా బాగా వస్తాయి. చూపిస్తాను మీకు.
చూడండి, గార్డెన్ వేస్ట్ కానీ కిచెన్ వేస్ట్ కానీ అసలు ఏం కనపడట్లా, మొత్తం కంపోస్ట్ అయిపోయింది. మట్టి కూడా పొడి పొడిలాడుతుంది చూడండి. అసలు ఇలా ఉంటే మొక్కలకి చాలా బలము. మనం మట్టిలో కూడా అన్ని రకాలు కలిపి మట్టిని వేసాము టబ్బులో. అన్ని రకాలు ఉన్నాయండి మట్టిలో, అందుకని చాలా బలము. ఫస్ట్ డబ్బా పెడదామండి మధ్యలో. డబ్బా పెట్టిన తర్వాత మనం టమాటా మొక్కలు నాటుదాము. ఈ డబ్బా పెడదామండి టబ్బు మధ్యలో. మనం లిక్విడ్స్ కానీ కంపోస్ట్ కానీ ఈ డబ్బాలో ఇవ్వచ్చు. ఈ డబ్బాని మధ్యలో పెడుతున్నాను. ఇప్పుడు మనం నాలుగు వైపులా నాలుగు మొక్కల్ని నాటుతాము. టమాటా మొక్కల్ని నాలుగు మొక్కలకి సమానంగా అందుతాయండి. కిచెన్ వేస్ట్లోని పోషకాలు కానీ లిక్విడ్లోని పోషకాలు కానీ, అందుకని మధ్యలో పెడుతున్నా. నాలుగు మొక్కలు బలంగా స్ట్రాంగ్గా పెరుగుతాయి. ఇంకా ఇలా కొంచెం గట్టిగా ప్రెస్ చేయండి మట్టిని. గాలి కానీ వర్షం కానీ వచ్చినప్పుడు డబ్బా కిందకి వెళ్లకుండా ఇలా గట్టిగా ప్రెస్ చేయండి. ఇంకా అలా ఉండిపోతుందండి. ఇంకా మనం కిచెన్ వేస్ట్ కానీ లిక్విడ్స్ కానీ ఎరువులు కానీ ఏవైనా కానీ ఇందులో ఇవ్వచ్చు. అప్పుడు నాలుగు మొక్కలు హెల్దీగా పెరుగుతాయి. టమాటా నారు టబ్బు నిండా ఉందండి. ఫస్ట్ నాలుగు మొక్కలు తీద్దాము. నాలుగు మొక్కలు తీసి నాటుదాము. ఈ మొక్కలన్నీ వేయాలంటే చాలా టబ్స్ కావాలండి, ఎందుకంటే చాలా మొక్కలు ఉన్నాయి. ఫస్ట్ నాలుగు తీస్తున్నానండి. ఈ టబ్బులో నాలుగు మొక్కలు అవసరం. ఈ నాలుగు మొక్కలు నాటుదాము. నాలుగు మొక్కలు నాలుగు వైపులు నాటుదాము. ఫస్ట్ ఇటువైపు నాటుతున్నా. ఇలా నాటుకోవడమేనండి. ఇటువైపు ఒక మొక్క నాటుతున్నా.
ఇటువైపు ఒక మొక్క నాటుతున్నా. ఇలా నాటుకోవాలండి 4 మొక్కల్ని. 4 మొక్కలు అయితే సరిపోతాయండి 100 రూపాయల టబ్బుకి. 4 వైపులా 4 మొక్కలు, అప్పుడు గ్యాప్ కూడా సరిపోతుంది మొక్కకి మొక్కకి. 3 మొక్కలు నాటాను. ఈ మొక్కని ఇటువైపు నాటుతున్నా. ఇలా నాటుకోవాలండి 4 వైపులా 4 మొక్కల్ని. 4 మొక్కలు సరిపోతాయి 100 రూపాయల టబ్బుకి. ఇంకా మనం డబ్బా పెట్టాం కదండి, ఇంకా మన దగ్గర కిచెన్ వేస్ట్ కానీ ఎరువులు కానీ లిక్విడ్స్ కానీ ఏ ఉన్నా కూడా ఈ డబ్బాలో పోసేయచ్చు. అప్పుడు 4 మొక్కలకి సమానంగా పోషకాలు అందుతాయి. 4 మొక్కలు హెల్దీగా పచ్చగా పెరుగుతాయి. టమాటాలు పెద్ద సైజులో వస్తాయండి ఈ డబ్బాలో మనం బలానికి ఇవ్వడం వల్ల. ఇంకొక 100 రూపాయల టబ్బు ఉంది కదండి, ఆ టబ్బులో కూడా నాటుదాము. ఇంకొకటి ఉంది కదండి 100 రూపాయల టబ్బు, ఆ టబ్బులో కూడా నాటుదాము. నాటాలంటే ఇంకొక 4 మొక్కలు తీయాలి. తీస్తున్నాను. ఇక్కడ చాలా మొక్కలు ఉన్నాయండి. కొంచెం పెద్ద సైజు మొక్కలు చూసి తీస్తున్నా. ఈ మొక్క ఒకటి తీస్తున్నా. దీనిలో 2 వచ్చేయండి. ఈ 2, ఈ 2, 4 మొక్కలు నాటుదాము. ఈ టబ్బు కూడా గార్డెన్ వేస్ట్తో, కిచెన్ వేస్ట్తో, మట్టితో నింపానండి. ఇది నింపి కూడా 2 నెలలు అవుతుంది. చూద్దాము ఎలా ఉందో. గార్డెన్ వేస్ట్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి కంపోస్ట్ చేస్తే ఈజీగా అవుతుందండి. కంపోస్ట్ మొత్తం కంపోస్ట్ అవ్వాల్సిందే.
చూడండి, గార్డెన్ వేస్ట్ కానీ కిచెన్ వేస్ట్ కానీ ఏమీ లేదు, మొత్తం కంపోస్ట్ అయిపోయింది. ఇది కూడా ఇలా తయారు చేసుకుని మనం మొక్కల్ని కానీ విత్తనాలని కానీ నాటితే మొక్కలు బలంగా వస్తాయండి. పూత పిందె బాగొచ్చి కాయలు కూడా పెద్ద సైజులో వస్తాయి. ఈ టబ్బులో కూడా డబ్బా పెడదామండి. ఈ డబ్బా పెట్టడం చాలా ముఖ్యం అండి. ఎందుకంటే మనం ఎరువులు కానీ కంపోస్టులు కానీ కిచెన్ వేస్ట్ కానీ ఏది ఇవ్వాలన్నా కూడా ఈ డబ్బాలో ఇవ్వచ్చు. ఈజీగా ఉంటుందండి మనకి ఇవ్వడానికి కూడా. 4 మొక్కలకి సమానంగా అందుతుంది. పోషకాలన్నీ బలం కానీ అన్నీ అందుతాయి సమానంగా. మధ్యలో పెట్టండి. గాలికి డబ్బా కిందకి వెళ్లకుండా కొంచెం మట్టిని గట్టిగా ప్రెస్ చేయండి. ఎంత గాలి వర్షం వచ్చినా కానీ డబ్బా పోదండి, గట్టిగా ఉంటుంది. ఇంకా మనం 4 మొక్కలు వేసేద్దాము, టమాటా మొక్కలు. చూపించాను కదండి మీకు, మొత్తం కంపోస్ట్ అయిపోయింది, ఎక్కడా లేదండి అసలు. మట్టి కూడా గుల్లగా ఎట్లా ఉందో చూడండి, పొడి పొడిలాడుతా. మట్టిలో కూడా మనం అన్ని రకాలు కలిపామండి. 30% ఎరువు ఉందండి, 50% మట్టిలో, 10% ఇసుక, 10% వరి పొట్టు, కొంచెం వేపపిండి కలిపాము మట్టిలో. మట్టిని కూడా మంచిగా కలిపాం కాబట్టి బలమైన మట్టి, కిచెన్ వేస్టు, గార్డెన్ వేస్టు ఈ మూడు కలిపాం కదండి. ఇంకా మొక్కకి చాలా బలము, మొక్క ఆరోగ్యంగా పెరుగుతుంది, పచ్చగా ఉంటుంది, పూత పిందె బాగొస్తుంది, కాయలు కూడా పెద్ద సైజులో వస్తాయి. ఇంకా నాటుదామండి టమాటా మొక్కల్ని. ఈ 4 మొక్కల్ని 4 వైపులా నాటుదాము. ఒక్కొక్క మొక్కని నాటుదాము. ఈ మొక్క నాటుతున్నాను. ఇలా నాటుకోవాలండి 4 వైపులా. అప్పుడు సమానంగా ఉంటుందండి, మొక్కకి మొక్కకి దూరం బాగా పెరుగుతాయి.
ఈరోజు 2 100 రూపాయల టబ్బుల్లో నాటుతున్నాను. ఇంకా చాలా ఉన్నాయండి మొక్కలు, చూద్దాము. టబ్బులు ఖాళీ అయిన దాన్ని బట్టి, మన దగ్గర ఉన్న దాన్ని బట్టి నాటుదాము. కొంచెం లోతుగా నాటండి మొక్కని, అప్పుడు బాగా నాటుకుంటుంది. 4 మొక్కలు సరిపోతాయండి 100 రూపాయల టబ్బుకి. మరీ ఎక్కువ మొక్కలు నాటినా కానీ టమాటాలు రావు, తక్కువ వస్తాయి. 4 మొక్కలు అయితే సరిపోతాయి. 50 రూపాయల టబ్బు అనుకోండి, 2 మొక్కలు నాటుకుంటే సరిపోతుంది. 2 టబ్బుల్లో నాటేసానండి ఇంకా టమాటా మొక్కలు. ఇంకా లైట్గా వాటర్ ఇద్దాము. ఉదయమే వర్షం పడిందండి, అందుకే మట్టి తడిగా ఉంది. చూసారా, 4 మొక్కలు నాటాను. ఇంకా వాటర్ ఇద్దాము, లైట్గా ఇచ్చేద్దాము. మళ్ళీ కూడా వర్షం పడేటట్టుంది. ఎంత తడిగా ఉన్నా కానీ మట్టి మనం విత్తనాలు కానీ మొక్కలు కానీ నాటినప్పుడు కొంచెమైనా మనం వాటర్ ఇవ్వాలండి నాటగానే. అందుకని వాటర్ ఇచ్చేద్దాము లైట్గా. 100 రూపాయల టబ్స్లో టమాటా మొక్కలు నాటుకున్నాము. ఇంకా లైట్గా వాటర్ ఇద్దాము. ఈ టబ్బులో కూడా నాటాం కదండి టమాటా మొక్కల్ని, ఈ టబ్బుకు కూడా వాటర్ ఇచ్చేద్దాము. ఇంకా చూడండి ఎన్ని మొక్కలు ఉన్నాయో. ఈ మొక్కలన్నిటికీ మనం టబ్స్ని రెడీ చేసి మళ్ళీ నాటుకుందాము. 100 రూపాయల టబ్స్లో టమాటా మొక్కలు నాటుకున్నాము. నాటిన తర్వాత వాటర్ కూడా ఇచ్చామండి. ఇప్పుడు పాలకూర హార్వెస్ట్ చేసుకుందాము. చూసారా, 2 టబ్బుల్లో ఉంది పాలకూర. ఈ పాలకూర మొత్తం హార్వెస్ట్ చేద్దాము. హార్వెస్ట్ చేశాక పాలకూర తీసుకుని కిందకి వెళ్దాము. ఈరోజు పాలకూర ఒక్కటేనండి హార్వెస్ట్.
ఇది 2 సార్లు చేశానండి హార్వెస్ట్. చూడండి ఎంత బాగా వచ్చేసిందో. మట్టిలో బలం ఉంటే చాలాసార్లు వస్తుందండి ఇంకా ఆకుకూర. మనం కోస్తూ ఉంటే వస్తూ ఉంటుంది. చూడండి ఎంత బాగుందో. ఈ టబ్బులోది కూడా కోసేద్దామండి. కోసిన తర్వాత చూపిస్తా మీకు. ఒక టబ్బులో కోసానండి, ఇంక రెండో టబ్బులో కోస్తున్నా. చూడండి ఎంత హెల్దీగా వచ్చిందో మన గార్డెన్లో ఆకుకూర. చాలా వచ్చింది చూసారా, 2 టబ్బుల్లోది. మొత్తం కోసాక చూపిస్తానండి మీకు. ఇంకా 2 టబ్బుల్లోది కోసేసానండి. చాలా వచ్చింది పాలకూర. 2 టబ్బుల్లో పూర్తిగా కోసేసానండి పాలకూరని. ఇంకా మళ్ళీ వస్తుంది, ఒక 15-20 రోజుల్లో మళ్ళీ వచ్చేస్తుంది పాలకూర టబ్బు నిండా. చాలా వచ్చిందండి పాలకూర. ఇంక ఈ పాలకూర తీసుకుని కిందకి వెళ్దాము. చూడండి ఎంత వచ్చిందో. ఈరోజు మనం 100 రూపాయల టబ్స్లో టమాటా మొక్కలు నాటుకున్నాము. గార్డెన్ వేస్ట్, కిచెన్ వేస్ట్ మట్టితో నింపిన 100 రూపాయల టబ్స్లో నాటామండి టమాటా మొక్కల్ని. ఇంకా టమాటా మొక్కలు హెల్దీగా, పచ్చగా, ఆరోగ్యంగా పెరుగుతాయి. క్లైమేట్ కూడా చాలా చల్లగా ఉందండి. వర్షం వచ్చేటట్టుంది, బాగా మబ్బు పట్టింది, ఒక్కొక్కటి పడుతుంది. ఉదయం అంతా వర్షమేనండి. ఇలాంటి టైంలో మనం విత్తనాలు కానీ మొక్కల్ని కానీ నాటుకుంటే హెల్దీగా పచ్చగా పెరుగుతాయి, బలంగా ఉంటాయి. అందుకని ఈరోజు వర్షం పడిందని టమాటా మొక్కలు నాటానండి. పాలకూర కూడా హార్వెస్ట్ చేశాను. ఇది 2 టబ్బుల్లో పాలకూర అండి. చూసారా ఎంత వచ్చిందో, చాలా వచ్చిందండి పాలకూర. ఈ పాలకూరను తీసుకుని కిందకి వెళ్దాము.